హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. చాలా రోజులైందండి వీడియో రిలీజ్ చేసి. ఎందుకు అని అంటే ప్రతిరోజు కూడా లైవ్ వీడియో రిలీజ్ అవుతుంది. కొంతమందికి తెలియక ఏంటండి ఈ మధ్యకాలంలో వీడియోస్ రిలీజ్ చేయట్లేదు అని అంటున్నారు. మధ్యాహ్నం ఒకటిన్నరకి నేను లైవ్ రిలీజ్ చేస్తున్నాను. అవకాశం ఉన్నప్పుడు రెండో ట రెండో పూట కూడా ఏడున్నరకి లైవ్ రిలీజ్ అవుతుంది. అన్నీ కూడా హోల్సేల్ ప్రైసులు, మన దగ్గర ఆఫర్ ప్రైసులు మీ అందరికీ కూడా తెలుసు. ఇక ఈ వీడియోలో చూపించేటటువంటి కలెక్షన్ ఏంటి అనుకుంటున్నారా? దాదాపు వన్ ఇయర్ తర్వాత నేను వీడియో చేస్తున్నాను బిట్స్ కలెక్షన్. ఈ మధ్యకాలంలో ఎప్పుడు బిట్స్ కలెక్షన్ చేయలేదు, మీరు అందరూ కూడా అడుగుతున్నారు కదా. రెండు మీటర్లు, మూడు మీటర్లు, నాలుగు మీటర్లు, two joints five metres multipurpose customize చేయించుకోవడానికి యూజ్ అయ్యే విధంగా టూ జాయింట్స్ ఫైవ్ మీటర్కి సంబంధించిన కలెక్షన్ షేర్ చేస్తున్నాను. నేను ఐదు మీటర్లనే చెప్తున్నాను, కానీ ఆరు మీటర్లు కూడా వస్తున్నాయి, ఐదున్నర కూడా వస్తున్నాయి. శారీ పర్పస్ టూ జాయింట్స్ వచ్చినా పర్వాలేదు అనుకుంటే శారీ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ముందుగా నేను two joints five metre measurement అని చెప్పాను కదా, ఒకటి నూట యాభై రూపాయలు. షాపుకి వచ్చిన వాళ్ళు ఒకటైనా తీసుకోవచ్చు. అయితే ఆన్లైన్లో మేము టూ కాంబోస్ అనేది అప్లోడ్ చేసాం. ఇదిగోండి, టూ కాంబోస్ అప్లోడ్ చేసాం. కలర్ కాంబినేషన్స్ అలాగే డిజైన్స్ రెండూ కూడా ఒకదానికి ఒకటి మ్యాచ్ అవ్వకుండా చేసాము. చూడండి, నేను రెండు ఓపెన్ చేస్తాను. బ్లాక్ కలరు, ఇది ఎంతో, ఈ శారీ కాస్ట్ ఎంతో మీ అందరికీ కూడా తెలుసు, సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్. ఇదిగోండి, వన్ జాయింట్, టూ జాయింట్స్ అన్నాను కదా, ఇది ఒక బిట్టు ఒకటిన్నర మీటర్ ఉంది, ఇది రెండు మీటర్లు ఉంది, ఇది రెండు మీటర్లు ఉంది. టోటల్గా మనకి ఐదున్నర మీటర్ వచ్చింది. నేను ఐదు మీటర్లని చెప్తున్నాను, కానీ ఐదున్నర మీటర్ వచ్చింది. ప్రతిదానికి కూడా పళ్ళు ఇస్తాడండి. ఇదిగోండి, మూడున్నర, మూడున్నర ఒక రెండు మీటర్లు, ఐదున్నర ఇచ్చాడు. కానీ కొన్ని అయితే ఆరు, ఆరున్నర కూడా వస్తున్నాయి. అందుకే ఇలా ఎందుకు అనే ఉద్దేశంతో నేనైతే నాకు కంపెనీ వాళ్ళు ఐదు మీటర్లు అని చెప్పారు, నేను ఐదు చెప్తున్నాను. ఇదిగోండి పళ్ళు ప్యాటర్ను, శారీ మొత్తం కూడా ఈ విధంగా టూ సైడ్స్ మనకి జకాట్ బార్డర్ వచ్చేసి వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది మేడం. నూట యాభై రూపాయలు ఐదు మీటర్లు మనం క్యాలిక్యులేషన్ చేసినట్టయితే థర్టీ రూపీస్ పర్ మీటర్. ఐదున్నర మీటర్ వస్తే twenty eight rupees, six metre వస్తే ట్వంటీ ఫైవ్ రూపీస్.
చూడండి ఎంత హోల్సేల్ ప్రైసో. లైనింగ్ కూడా మనకి ఈరోజు సిక్స్టీ రూపీస్ అయితే తక్కువ లేదు. అలాంటిది మన దగ్గర హోల్సేల్ ప్రైస్గా వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాం. కొంతమంది వెబ్సైట్లో మొన్న లైవ్లో కామెంట్లో పెట్టారు కదా, సార్ సింగిల్గా అప్లోడ్ చేయండి అని. ఇది సింగిల్గా నేను అమ్మాలి అంటే రెండు వందలు అమ్మాలండి. నాకెందుకో కానీ రేటు హైప్ చేసి అమ్మటం నచ్చలేదు. హోల్సేల్ ప్రైస్గా మనం జెన్యూన్ ప్రైస్ ఇస్తాం. పైగా ఇది మీరు టెన్ పీసెస్ తీసుకుంటే పన్నెండు వందలకే ఇస్తున్నాము, అంటే నూట ఇరవై రూపాయలకే. ఇప్పుడు నేను రెండు వందల రూపాయలు అమ్మినట్టయితే వేరియేషన్ అనేది రీసెల్లర్కి నేను ఏదైనా సరే ఒక యూనిఫామ్గా ఏ ఐటమ్ అయినా సరే టెన్ పీసెస్ తీసుకోండి, ఫైవ్ హండ్రెడ్ అడిషనల్గా తగ్గిస్తాను అని చెప్తున్నాను. Single wholesale price ten pieces క్వాంటిటీకి ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంత వేరియేషన్తో నేను రేటు హైప్ చేసి అప్లోడ్ చేస్తే ఆ ఎఫెక్ట్ రీసెల్లర్స్ మీద పడుతుంది. నాకంతా కూడా నేను వీడియోలన్నీ కూడా రీసెల్లర్స్ని దృష్టిలో పెట్టుకునే చేస్తూ ఉంటాను. అందుకనే చెప్తున్నాను, ఐదు మీటర్లు నూట యాభై రూపాయలు మంచి ఆఫర్ అండి. వెబ్సైట్ కోడ్ చెప్పలేదు కదా, టూ జే వెబ్సైట్ కోడ్. యాక్చువల్గా టూ జే థర్టీ సిక్స్ అని థర్టీ సెవెన్ అని అలా ఉంటుంది. మీరు డిజిట్ అయితే టైప్ చేయొద్దు. నేను చెబుతాను ప్రతి ఒక్క కాంబో సెట్కి సంబంధించినటువంటి వెబ్సైట్ కోడ్ అయితే చెప్తాను. మీరు ఓన్లీ టూ జే అని మాత్రమే టైప్ చేయండి. నెక్స్ట్ టైం నుంచి చెప్తానండి, ఇది లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ కాంబో ఉందండి, two J thirty eight, two J thirty eight. మీరు టూ జే థర్టీ ఎయిట్ అని టైప్ చేయొద్దు, టూ జే అని టైప్ చేయండి. అప్పుడు దీనికి సంబంధించిన రిలేటెడ్ ప్రొడక్ట్స్ మొత్తం కూడా విజిబుల్ అవుతాయి. చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయండి. మీకు ఐడియా కోసం ఒకటి ఓపెన్ చేశాను. మిగిలినవన్నీ కూడా ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ అయితే షేర్ చేస్తాను. నావీ బ్లూ కలర్ కాంబినేషన్, అలాగే మొత్తం కూడా సిప్లీ వర్క్ ఇచ్చాడండి. చూడండి, ఇదంతా కూడా మనకి సిప్లీ వర్క్ అయితే రావడం జరిగింది. Gold colour combination, beautiful colour combination madam. ఇది శారీ మనం పర్చేజింగ్ చేయాలంటే సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్. చాలామంది ఈ మధ్యకాలంలో శారీస్ పర్చేజింగ్ చేసి కస్టమైజ్ చేయించుకుంటున్నారు. కాస్ట్ ఆరు వందల యాభై రూపాయలు ఉండేటటువంటి కాస్ట్ది నూట యాభై రూపాయలకే వస్తుంది. మనం ఎటు కట్ చేయాలి కదా, కస్టమైజ్ చేయించుకోవాలంటే కట్ చేయాలి. లేదా ఐదున్నర మీటర్ వస్తుంది కాబట్టి నూట యాభై రూపాయల్లోనే శారీగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అది ఎవరి చాయిస్ వాళ్ళదండి. ఇవి శారీస్ అని నేను చెబుతున్నానని మాత్రం అనుకోవద్దు. శారీస్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అని మా శారీస్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అని మాత్రమే చెప్తున్నాను.
మాత్రమే చెప్తున్నాను.
మ్యాక్సిమం ఫ్యాబ్రిక్ కిందే మీరైతే క్యాలిక్యులేట్ చేసుకోండి. చూడండి, two J thirty two, two J thirty two, green colour combination, green colour combination, ikat silk brinjal colour combination. చూడండి, ఈ శారీ కాస్ట్ ఎంతో అండి, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు. టూ జాయింట్స్ రావటం వల్ల మనకైతే ఎంతకు వచ్చేస్తుంది, నూట యాభై రూపాయలు. చక్కగా పళ్ళు ఇచ్చాడు. శారీ కింద కావాలంటే శారీ కింద యూజ్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను కదా. చూడండి, ఓపెన్ చేస్తున్నాను పళ్ళు ప్యాటర్న్.
మనకి శారీ పార్ట్ అంతా ఇలా ఉంటుంది. దీని మెజర్మెంట్ ఎంత? మూడు మీటర్లు వచ్చింది. క్యాల్కులేషన్ చేసి ఒక్కొక్కటి చెప్తున్నాను. మూడు మీటర్లు వచ్చింది. ఇది ఒక రెండు మీటర్లు వచ్చింది, ఐదు మీటర్లు. ఇది ఒక మీటర్ వేసుకుందాం, ఆరు మీటర్లు. చూసారా, ఐదు మీటర్లు అని నేను చెప్తున్నాను, కానీ ఏదైనా సరే ఐదున్నర, ఆరు, ఆరున్నర మీటర్ కూడా వస్తున్నాయి. పది శారీస్ వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకున్న వాళ్ళకి పన్నెండు వందల రూపాయలు ప్లస్ షిప్పింగ్. మన వెబ్సైట్లో ఎనీ త్రీ కాంబోస్ పర్చేజింగ్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. All India three pieces purchasing చేసిన వాళ్ళకి సేమ్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. అన్నీ కూడా క్వాలిటీలు చాలా బాగుంటాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేజింగ్ చేయాలి. చాలామంది అడుగుతున్నారు వాట్సాప్ ఆర్డర్లు యాక్సెప్ట్ చేయండి అని. Sorry for inconvenience madam, WhatsApp ఆర్డర్లు అయితే యాక్సెప్ట్ చేయడం లేదు. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వెబ్సైట్లో ఎలా పర్చేజింగ్ చేసుకోవాలో డెమో వీడియో కూడా సిక్స్టీ సెకండ్స్ వన్ మినిట్లో చెప్పాలనుకున్నది చక్కగా చెప్పాను. అది చూసినట్టయితే ఇంతేనా వెబ్సైట్లో పర్చేజింగ్ చేయటం అనుకోవటం కూడా జరుగుతుంది. మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిసారి యాప్కి సంబంధించిన లింకు మీరు అడగాల్సిన అవసరం ఉండదు. ప్రతిరోజు కూడా నేను వెబ్సైట్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను, పిక్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీకు నచ్చినప్పుడు హ్యాపీగా విజిట్ చేసేయచ్చు. అన్ని హోల్సేల్ ప్రైస్ కాబట్టి కొనేయచ్చు. టూ జే థర్టీ ఫోర్ చూసారు కదా madam, two J thirty four. అన్నీ కూడా కొద్దిగా ఫాస్ట్గా అయితే చూపించేస్తాను, కాంబోలు అన్నీ కూడా చూపించాలి. ఇటు చూడండి, navy blue Kalamkari pattern with sipli border, magenta pink green colour border. ఈ రెండు కలిపి మూడు వందల రూపాయలు. Two J thirty three website code, two J thirty three website code madam. ఈ విధంగా ప్రతి కాంబోకి రెండు అనేవి ఉంటాయి. వెబ్సైట్లో అప్లోడ్ చేసాము. Two J thirty one fabrics రకరకాలు వస్తాయండి. చూడండి, ముగ్దా సిల్క్ మీ అందరికీ తెలుసు. ముగ్దా సిల్క్ ఏడు వందల రూపాయలు అమ్ముతున్నారు. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ ఆరు వందలు. ఏక సారీస్ కూడా ఉన్నాయి. ఒకసారి ఇదిగో ఈ శారీస్ ఒక నాలుగు తీసుకురాం. ఇదిగో అండి ఏక శారీస్ చూశారు కదా. ఇది మూడు ముక్కల శారీ నూట యాభై రూపాయలు. ఇది మన దగ్గర హోల్సేల్ ప్రైస్ వంద కావాలన్నా రెండు వందలు కావాలన్నా ఉన్నాయండి. మన దగ్గర అన్నీ కూడా మీకు తెలుసు క్వాంటిటీగా ఉంటాయి. మీకు ఒక ఫిఫ్టీ పీసెస్ అయితే ఆఫ్లైన్లో ఉన్నాయి, ఒక ఫిఫ్టీ పీసెస్ ఆన్లైన్ పెట్టేశాను. హ్యాపీగా పర్చేజింగ్ చేసుకోవచ్చు. ముగ్దా సిల్క్ మార్కెట్ ప్రైస్ ఎంతో తెలుసు, మనం ప్రత్యేకంగా అయితే చెప్పాల్సిన అవసరం లేదు. మన దగ్గర అయితే ఆరు వందల రూపాయలు. చూడండి, మూడు ముక్కలు నూట యాభై రూపాయలు. మాష్మల్ జార్జెట్ అండి, దీని కాస్ట్ ఎంతో తెలుసుగా, తొమ్మిది వందల యాభై రూపాయలు. ఎంత బాగుందో చూడండి. నేను ఓపెన్ చేస్తున్నాను, మూడు బిట్లు కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి మేడం, ఇది రెండు మీటర్ల పైనే ఉంది, కానీ రెండు మీటర్లే క్యాలిక్యులేట్ చేసుకుందాం. ఇది ఒకటి బాతికుంది, అంటే మూడు బాతికే.
ఇది ఒకటిన్నర, మూడు బాతిక ఒకటిన్నర, నాలుగు డెబ్బై ఐదు, ఐదు మీటర్లు. అంటే నేను అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను, అందుకే ఇలా ఐదు మీటర్లు వస్తుంది కాబట్టి నేను ఐదు మీటర్లనే చెప్తున్నాను. ఇది ఖచ్చితంగా ఐదు మీటర్లే ఉందండి. నేను చెప్పాను కదా అప్రాక్సిమేట్లీ రెండు బాతికి ఉండొచ్చు అలా అని, కరెక్ట్గా లెక్కేస్తే ఐదు మీటర్లు ఉంటుందండి ఇది. చూడండి పళ్ళు ప్యాటర్ను, ఇది శారీ. ఎంత ఈ శారీ కాస్టు? బ్లౌజ్ వచ్చి చక్కగా జాయింట్ లేకుండా ఉన్నది తొమ్మిది వందల యాభై రూపాయలు. ఇది కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటే కస్టమైజ్ చేయించుకోండి, శారీ పర్పస్ కావాలంటే శారీ పర్పస్ కూడా యూజ్ చేసుకోండి. నూట యాభై రూపాయలు. పది బుక్ చేసుకుంటే పన్నెండు వందలు, అంటే నూట ఇరవై రూపాయలు. ఏమొస్తుంది మేడం నూట ఇరవై రూపాయలకి? మన దగ్గర హోల్సేల్ కాబట్టి వస్తుంది. అందుకేనండి రేటు హైప్ చేయను, వాట్సాప్ ఆర్డర్లు యాక్సెప్ట్ చేయను. చాలామంది అడుగుతున్నారు మీరు ఎందుకని వీడియో చేస్తారు వాట్సాప్ ఆర్డర్ యాక్సెప్ట్ చేయరు అని. రిటైల్ అయితే నేను యాక్సెప్ట్ చేసేవాడినండి, హోల్సేల్ కాబట్టి నాకు బల్క్ ఆర్డర్స్ కావాలి. వాట్సాప్ ఆర్డర్లు ఓన్లీ రీసెలర్స్కి మాత్రమే. వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకుంటే రీసెలర్స్కి ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీకు షిప్పింగ్ అనేది కూడా జరుగుతుంది. ఇది కూడా మాష్మల్ జార్జెట్టేనండి, నైన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్తే. Website code two J thirty five, two J thirty five. చూడండి మజంతా పింక్ సిప్లీ వర్క్. ఈ రెండు కూడా మనకి ఈ విధంగా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వచ్చే విధంగా, ప్యాటర్న్ మారే విధంగా కాంబో సెట్ పెట్టాము. అదేంటండి కాంబో సెట్ తీసుకోవాలా రెండు అని అనుకోవాల్సిన అవసరమే లేదండి. రెండు కలిపి మూడు వందలు, ఒక శారీ కాస్టే తొమ్మిది వందల యాభై రూపాయలు. అంటే దాంతో ఎలా కంపారిజన్ చేస్తాము, ఇవి జాయింట్స్ కాబట్టి. కానీ మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే చాలా తక్కువ రేటుకు వస్తుంది. అయినా నేను ఇది శారీ పర్పస్ చెప్పట్లేదు, ఓన్లీ లాంగ్ ఫ్రాకు, చిన్నపిల్లల frocks, straight cut tops customize చేయించుకోవడానికే ఉపయోగించుకోవచ్చు అని చెప్తున్నాను. ఇక ఇప్పుడు చూసినట్టయితే two J thirty six, ఇది కూడా మనం లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్తో అయితే అప్లోడ్ చేశాము.
Two J thirty five.
వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా ఉండండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ప్రతిరోజు కూడా లైవ్ ఉంటుంది, లైవ్లో గివ్ అవే కూడా ఇస్తున్నాం. లైవ్ ఉంటుంది, లైవ్లో గివ్ అవే కూడా ఇస్తున్నాము. మన ఛానల్ ఫాలో అవ్వండి. మీకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా గివ్ అవే ఇస్తాము అన్నీ కూడా నేను లైవ్లో చెప్తాను. మన shop address Vijayawada Mogalrajapuram P V P shopping mall road near R R Darbar restaurant. ఇక చాలా కలెక్షన్ ఉంది. నేనైతే నెక్స్ట్ రెండు మీటర్లు చూపిస్తానండి. ఇవి చూపించాలంటే ఇంకా యాభై కాంబో సెట్లు ఉన్నాయి. ఇవి ఒక్కటే చూపించాను అనుకోండి ఇంకా బోరు కొట్టేసిద్ది వీడియో. అందుకే మనం రెండు మీటర్లు మూడు మీటర్లకు సంబంధించినటువంటి కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇదిగోండి madam, Kalamkari pattern, brinjal colour combination, brinjal colour combination, beautiful colour combination. ఈ రెండు కూడా మనకి హోల్సేల్ ప్రైసు మూడు వందల రూపాయలు. ఓపెన్ చేయమంటారా? ఓకే అండి, ఓపెన్ చేస్తాను, మీరు కూడా చూసేద్దరు. ఇంతాక ఐదు మీటర్లు వచ్చింది, ఇదైతే ఎక్కువే కనిపిస్తుంది చూడండి. మూడు మీటర్లు, ఇది మూడు మీటర్లు వచ్చింది.
పళ్ళు ప్యాటర్ను మొత్తం కూడా మనకి మాష్మల్ జార్జెట్, హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్. ఇది ఎన్ని మీటర్లు ఉంది? రెండు బాతికి ఉంది, మూడు రెండు బాతికి ఐదు బాతికి వచ్చేసింది ఇక్కడికి. ఇక్కడ ఒకటిన్నర మీటర్ ఉంది, అంటే ఆరు మీటర్ల పైన ఉందండి, ఆరు మీటర్ల పైన ఉంది. అది two J sixteen website code two J.
Sixteen
అలాగే రెండు మీటర్ల బిట్లు. ఇప్పటి వరకు మనం రెండు జాయింట్లు వచ్చినటువంటి ఐదు మీటర్ల మెజర్మెంట్తో ఫ్యాబ్రిక్ కలెక్షన్ అయితే చూసాం. ఇప్పుడు షేర్ చేస్తున్నటువంటివి రెండు మీటర్లు ఫుల్ బిట్టు, జాయింట్ ఉండదు. రెండు మీటర్లు ఫుల్ బిట్టు. ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? Sixty five rupees, only sixty five rupees madam. నమ్మట్లేదా? పంచముఖిలో ఆఫర్లు ఇలాగే ఉంటాయండి. మార్కెట్లో one ten one twenty five rupees కూడా అమ్ముతున్నారు. ఇదిగోండి సిక్స్టీ ఫైవ్ రూపీస్. మూడు కలర్సు, మూడు రకాల డిజైన్లతో ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. Mushroom silk, litchi silk, dola silk. చూడండి, ఇలాంటి ప్యాటర్న్స్ మనం స్ట్రైట్ కట్ కనుక మా డిజైన్ చేయించుకుంటే ఎంత బాగుంటాయి. సాటిన్ బార్డర్ ఇచ్చేసి ఈ విధంగా ఉంటుంది చూడండి. Two C website code, website code two C madam. ఇది చూడండి ఎంత బాగుందో. వీడియోలో నేను చూపించేటటువంటి ప్రతి ఒక్క ప్రొడక్టుకి వెబ్సైట్ కోడ్ ఉంటుంది. వెబ్సైట్ కోడ్ మీరు సెర్చ్ చేస్తే దీనికి సంబంధించినటువంటి రిలేటెడ్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. వాట్సాప్ ఆర్డర్లు లేవు కాబట్టి మీరు వెబ్సైట్లో పర్చేజింగ్ చేసుకోండి. వెబ్సైట్లో ఎలా పర్చేజింగ్ చేసుకోవాలి ఇదే వీడియోలో చివర నేను డెమో వీడియో ఇచ్చాను, అది చూడండి మేడం. ఇదే వీడియోలో నేను చివరి ఇచ్చాను, అది చూసినట్టయితే మీకు ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. చూడండి మేడం, కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగుంటాయి. Super combination madam. ఇవి చిన్నపిల్లల ఫ్రాక్స్గా యూజ్ చేసుకోవచ్చు, స్ట్రైట్ కట్ టాప్స్గా ఉపయోగించుకోవచ్చు. అలాగే దుప్పటాస్గా కూడా, అంటే ఏదైనా ఫ్యాబ్రిక్ కస్టమైజ్ చేయించుకున్నప్పుడు బొటిక్స్లో ఇది పేరప్ చేసుకుంటున్నారు. ఇది పేరప్ చేసి కూడా సేల్ చేస్తున్నారు. కానీ ఎక్స్ట్రాడినరీ కలర్ కాంబినేషన్ బాగున్నాయి కూడా, పేరప్ చేసినప్పుడు చాలా బాగున్నాయి. ఇది మనకి అరవై ఐదు రూపాయలు వస్తుందండి. బ్లౌజ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, రెండు బ్లౌజులుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎంత అండి దీని ఒరిజినల్ కాస్ట్? ఒక్క మీటరు నూట ఇరవై ఐదు రూపాయలు. అంటే ఈ ఒక్క బిట్టే రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. మనకు హోల్సేల్ ప్రైస్లో అరవై ఐదు రూపాయలకు వస్తుంది. ఈ విధంగా కాంబో సెట్లు అయితే చాలా ఉన్నాయి. వెబ్సైట్ కోడ్ టూ సి. ఇదిగోండి, ఇవన్నీ కూడా అవేనమాట. నేను ఓపెన్ చేసి చూపించడం లేదు, చాలా కాంబో సెట్లు ఉన్నాయి. Dark colours, light colour combinations photo shoot చేసి అప్లోడ్ చేశాము. మీరు వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసుకోండి. ఇందులోనే త్రీ సి మూడు మీటర్లు అవి చూద్దాం ఇప్పుడు. త్రీ సి మూడు మీటర్లు నేను ఇలా చూపించాలే కానీ ఒక్కొక్క కాంబో సెట్లో వంద కాంబోలు ఉన్నాయండి. వీడియో కూడా సరిపోదు. అందుకే మన దగ్గర కలెక్షన్ ఉంది అని చెప్పడం కోసం మాత్రమే నేను ఈ విధంగా అయితే నేను కొన్ని కొన్ని శాంపిల్ అయితే చూపించేవి మూడు మీటర్ బిట్లు అండి.
చూపిస్తున్నాను.
కొన్ని వందల పీసులు ఉన్నాయండి. వీడియోలో చూపించాలి అని అంటే అది సాధ్యపడే విషయం కాదు. నేను శాంపిల్గా అయితే ఇలా చూపిస్తాను, మధ్య మధ్యలో ఓపెన్ చేస్తానండి. చూడండి ఎన్ని బిట్లు ఉన్నాయో. మనకి ఈ విధంగా సాటిన్ బార్డర్ వస్తుంది. ప్రతి ఒక్కదానికి కూడా బార్డర్ లేకుండా ఉన్నది ఒక్కటి కూడా లేదు. లైట్ కలర్సు, డార్క్ కలర్సు అన్నీ వస్తాయి. చూడండి, మూడు మీటర్ల మెజర్మెంటు, మూడు మీటర్ల మెజర్మెంటు. చూడండి, ఒకటి ఓపెన్ చేస్తున్నాను. అంబ్రెల్లా లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకోవచ్చండి. చూడండి, శారీ పన్నా వస్తుంది, టూ సైడ్స్ సాటిన్ బార్డరు, మూడు మీటర్లు బిట్టు. ఇదే జాయింట్ వస్తే రేటు తగ్గుతుందండి, అది కూడా చేస్తాను వీడియో. ప్రెజెంట్ అయితే నేను ఇంకా ఫోటోషూట్ చేయలే. ఇదిగోండి, మూడు మీటర్లు వంద రూపాయలు. ఇవి కూడా నేను వెబ్సైట్లో అప్లోడ్ చేశాను. ఇవి కూడా మీకు వెబ్సైట్లో అప్లోడ్ చేశాను. Two two pieces, three three pieces చొప్పున నేను కాంబో సెట్లు పెట్టాను మేడం. మీరు కాంబో సెట్లు పర్చేజింగ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్, ఒకదానికి మించి ఇంకొకటి ఉన్నాయండి. చూడండి, అన్నీ కూడా మనకి ఇలా లైట్ కలర్. ఇప్పుడు డార్క్ కలర్ ఓపెన్ చేశాను, ఇప్పుడు లైట్ కలర్ ఓపెన్ చేస్తున్నాను. చూడండి, చాలా బాగుంటున్నాయి మేడం అన్నీ కూడా మనకి ఈ విధంగా అన్ని హెవీ క్వాలిటీ. మనకి హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్తో స్ట్రైట్ కట్ టాప్స్ కానీ లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకోవాలంటే బెస్ట్ చాయిస్. మంచి క్వాలిటీ వస్తుంది. ఇవే బ్రాండెడ్ టాప్స్ టూ థౌజండ్ ఆ రేంజ్ అమ్ముతున్నారు. సేమ్ ఇదే క్వాలిటీతో మనకు వచ్చినటువంటి బ్రాండెడ్ టాప్స్ రెండు వేల రూపాయలు అమ్ముతున్నారు. Three C website code, website code three C అండి. మీరు వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసుకోవచ్చు. మోర్ దాన్ మీకు కావాలంటే ఒక ఎయిట్ హండ్రెడ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. నేను అన్నీ కూడా షేర్ చేయటానికి వీలు కాదు. వీడియోలో నేను జస్ట్ మీకు ఐడియా కోసం అయితే ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. ప్రతి ఒక్కదానికి సాటిన్ బోర్డు వస్తుంది. చూడండి, ఈ క్వాలిటీ మీరు చూసినట్టయితే ఎంత బాగుందో చూడండి. బార్డర్ వస్తుంది. ఇది pink colour combination, light gold colour, onion pink. ఇది ఓపెన్ చేస్తున్నాను చూడండి. సాటిన్ బార్డర్ వస్తుంది, ఈ విధంగా వస్తుంది. సూపర్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి మంచి క్వాలిటీ వస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుంది, స్మూత్గా. ఇవన్నీ కూడా ఫ్లోరల్ ప్యాటర్న్స్ అండి. మీ అందరికీ కూడా తెలుసు, ఫ్లోరల్ ప్యాటర్న్స్ అనేది మంచి డిమాండ్గా వెళ్తున్నటువంటి ఐటమ్స్. అది కూడా మనం వంద రూపాయలకే హోల్సేల్గా ఇస్తున్నాం. మూడు మీటర్లు వంద రూపాయలకే హోల్సేల్గా ఇస్తున్నాం. చాలా డిమాండ్గా ఫ్లోరల్ ప్యాటర్న్లు వచ్చినాయంటే బొటిక్స్ వాళ్ళు ఒక్కొక్కళ్ళు యాభై వంద పీసులు తీసుకుంటున్నారు. అలాంటిది మన దగ్గర వంద రూపాయలకే వస్తుంది. నేను సోమవారం లైవ్లో కూడా వీటికి సంబంధించిన కలెక్షన్ మళ్ళీ షేర్ చేస్తాను. వీటికి సంబంధించిన కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తాను. చూడండి, యాష్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి. చూడండి ఎంత బాగుందో బిట్టు. వంద రూపాయలు, ఓన్లీ హండ్రెడ్ రూపీస్, మూడు మీటర్ల బిట్టు.
చూడండి, మూడు మీటర్ల బిట్టు వంద రూపాయలు. క్వాలిటీ అయితే మనకి బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ కాబట్టి క్వాలిటీ గురించి అసలు డౌటే లేదు. నేను లైవ్ మధ్యాహ్నం సోమవారం లైవ్ చేస్తాను, అందులో కూడా ఫ్యాబ్రిక్ బిట్స్ చూపిస్తాను. ప్రతి ఒక్క రోజు కూడా ఒక సిస్టర్కి నేను గివ్ అవే శారీ ఇస్తున్నాను. ఆ గివ్ అవే విన్నర్ తర్వాత వాట్సాప్ ఆర్డర్లు యాక్సెప్ట్ చేయట్లేదు కదా, ఇంకొక ఆప్షన్ ఏమన్నా ఉందా అని అనుకుంటున్నారా?
మీరు కూడా అవ్వచ్చు.
ఏదైనా టెన్ పీసెస్, రెండు మీటర్లు అవ్వచ్చు, మూడు మీటర్లు అవ్వచ్చు, టూ జాయింట్స్ అవ్వచ్చు, ఫోర్ మీటర్స్ అవ్వచ్చు. ఎనీ ఐటమ్ టెన్ పీసెస్ తీసుకుంటే వీడియో కాల్ ఇస్తాము. ఒకే ఐటమ్ తీసుకు మీకు రేట్ ఏమి తగ్గదండి. ఇంకొకటి కూడా చెప్తున్నాను, మీకు రేటు తగ్గాలి అని అంటే ఇప్పుడు ఇదే టెన్ పీసెస్ తీసుకున్నారనుకోండి ఎనిమిది వందల యాభై రూపాయలు వస్తుంది. అలా కాకుండా అన్నీ కలిపి టెన్ పీసెస్ తీసుకున్నారనుకోండి కాస్ట్ ఏమీ ఉండదు, తగ్గదు. షిప్పింగ్ అనేది కామన్. నేను రీసెలర్స్కి ఎటువంటి షిప్పింగ్ ఛార్జెస్ వేస్తున్నానో మీకు కూడా అన్నీ కలిపి టెన్ పీసెస్ తీసుకున్న వాళ్ళకి వీడియో కాల్ ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయి. అది కూడా చాలామంది కూడా మాకు వెబ్సైట్ రాదనే వాళ్ళకి చెప్తున్నామండి, అంతే. అందరికీ కూడా చెయ్యాలంటే వీలు కాదు. కొంతమంది ఏంటంటే విలేజెస్లో ఉన్నారు. చూడండి ఎంత బాగుందో అది. ఈ విధంగా చాలా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి మేడం. నేను చాలా వరకు కూడా కలెక్షన్ అయితే షేర్ చేశాను అనుకుంటున్నాను. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. సోమవారం లైవ్ ఒకటిన్నరకు ఉంటుంది. అప్డేట్ అనేది నేను వాట్సాప్ కమ్యూనిటీలో అలాగే ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్ పోస్ట్లో నేను పెడుతూ ఉంటాను. మన ఛానల్లో అన్నీ కూడా అన్ని రకాలు హోల్సేల్ రేట్కే ఉంటాయి, మీకు తెలుసు. వంద రూపాయలు బిట్లు ఇవి కాంబోలుగా అప్లోడ్ చేశాము. వీడియో కాల్ మాత్రం ఓన్లీ రీసెలర్స్కే, క్వాంటిటీగా తీసుకునే వాళ్ళకే. ఒకటి రెండు తీసుకోవాలంటే మీరు వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసుకోవాలి. వెబ్సైట్లో ఎలా పర్చేజింగ్ చేసుకోవాలి అనేటటువంటి డెమో వీడియో నేను ఈ వీడియో చివరే ఇచ్చాను. సో మీరు ఆ వీడియోని ఫాలో అయినట్టయితే చాలా చాలా ఈజీగా ఉంటుంది. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కదా మేడం. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి బిట్స్ కలెక్షన్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లోనండి. షాప్కి వచ్చిన వాళ్ళు సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు. వెబ్సైట్లో మేము కాంబోలుగా మాత్రమే అప్లోడ్ చేశాము. సింగిల్ పీస్ చాలామంది అడుగుతున్నారు. ప్రైస్ అయితే హైప్ చే హైప్ అవుతుంది, అందుకే నేను రేటు హైప్ చేయకుండా హోల్సేల్ ప్రైస్కే మన వెబ్సైట్లో పెట్టాము. మన వెబ్సైట్లో ఎనీ త్రీ ఐటమ్స్ పర్చేసింగ్ చేస్తే ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. మన shop address, WhatsApp community link, WhatsApp channel link, website link అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాం మేడం. మీరు డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు వాట్సాప్ కమ్యూనిటీ ద్వారా, వాట్సాప్ ఛానల్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. ప్రతిరోజు ఒకటిన్నరకి లైవ్ చేస్తాము. అలాగే సాయంత్రం ఏడున్నరకి లైవ్ చేస్తాం. టూ టైమ్స్ లైవ్ చేస్తాము. అవన్నీ కూడా నేను అప్డేట్స్ వాట్సాప్ స్టేటస్లో, వాట్సాప్ కమ్యూనిటీలో నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మన website link W W dot Sri Panchamukhi saree dot com అని యూఆర్ఎల్ లింకు టైప్ చేయండి. గూగుల్లో హోమ్ స్క్రీన్లో మన లోగో క్లిక్ చేయండి.
వెబ్సైట్ ఓపెన్ అయిపోతుంది. అన్ని రకాల కేటగిరీలు ఉంటాయి. Right side three dots click చేయండి. యాడ్ టు హోమ్ స్క్రీన్ మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి మేడం. ప్రతిసారి ప్రతిరోజు ఆఫర్లు, న్యూ కలెక్షన్ మీకు వెబ్సైట్లో వచ్చేస్తాయి కాబట్టి ఓపెన్ చేయండి. ఇదిగోండి మన వెబ్సైట్. ప్రతిరోజు కూడా అప్డేట్స్ వచ్చేస్తాయి. లోగో మన యాప్. మీకు నచ్చిన ప్లేస్మెంట్ సెలెక్ట్ చేసుకోండి. నెంబర్ కాకుండా ప్రొడక్ట్ కోడ్ టైప్ చేయండి. ఓపెన్ అయినటువంటి ప్రొడక్ట్ సెలెక్ట్ చేసుకోండి. బాక్స్ ఉన్నట్టయితే వీడియో కూడా వాచ్ చేయండి మేడం. ఇక ప్రొసీడ్ టు చెక్అవుట్ క్లిక్ చేయండి. మీ నెంబర్ టైప్ చేసి కంటిన్యూ ట్యాప్ చేయండి. వెరిఫై అనే ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై చేయండి. ఇక్కడ ఫుల్ అడ్రస్, మీ పేరు, పోస్టల్ కోడ్ అన్నీ కూడా ఇచ్చేసేయండి madam. Postal address, Razorpay payment option select చేయండి. ప్లేస్ your order tap చేయండి. పేమెంట్ మీకు నచ్చిన పేమెంట్ సేవ్ చేసుకొని కంటిన్యూ చేయండి. పేమెంట్ అయిన తర్వాత మీకు ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది.